తొమ్మిది ప్రదక్షిణాలు ఆ చెట్టుకి
సీతామహాదేవి అయోధ్యకు వచ్చిన తర్వాత కొంతకాలానికి అశ్వమేధ యాగం చేసి విజయోత్సవంతో మరి అనేక రాజ్యాన్ని జయించడం కోసం భరత లక్ష్మణ శత్రుఘ్నుని భరించారు.
చేస్తాం అక్క.
ఆ సందర్భంలో మీకు ఉత్తర రామాయణంగా ఉంది. లవకుశులు మరి అక్కడ అరణ్యంలో వీళ్ళని ఎదిరించడం అదంతా ఉత్తర రామాయణంగా ఉంటాయి అంటే మనకు గుర్తు. ఆ విజయోత్సవ సందర్భంగా రామచంద్రమూర్తి కానీ అలాగే భారతంలో మరి పాండవులు ఆ అజ్ఞాతవాసంలో గోగ్రహణం అంటారు. అంటే గోవులని ఆ విరాటుని యొక్క గోవులని ఎత్తుకోవడం కోసం ఆ కౌరవులు వచ్చినప్పుడు వీళ్ళ యొక్క మారువేషాల నుంచి ఎట్టయినా సరే భయపడేయాలి అనుకుని వాళ్ళు ఆవు తోలుకున్నప్పుడు ఆవుని గోవుని ఎత్తుకుంటున్నప్పుడు మరి చివరికి బృహన్నల వేషంలో ఉన్న అర్జునుడు ఉత్తరాన్ని సారథిగా చేసుకుని మరి అక్కడికి ఉత్తర ప్రగల్భ అంటారు. అందరూ తెలుసు. ఉత్తర ప్రగల్భ అంటే వేడికో లేకపోయినా సరే ఓ గాంధీకాలు కొడుతుంటారు. అవన్నీ కూడా భారతం నుంచి వచ్చినాయి. ఆ సందర్భంగా అర్జునుడు ఆ శమీ వృక్షం మీద బాణాలు తీసుకుని ఆ కౌరవుని మరి చాలా భయంకరంగా యుద్ధం చేసినప్పుడు వారందరూ కూడా మరి పారిపోయారు. ఆ విజయోత్సవంతో పాటు ఆ సందర్భంగా గుర్తు చేసుకోవడం కోసం ఈ రోజున ఈ పూజా కార్యక్రమాన్ని చేసుకుంటున్నప్పుడు ఎవరైతే పూజా కార్యక్రమాన్ని చేస్తున్నారో దంపతులు ఆ యజమాని చేత నాలుగు దిక్కులకి ఆకాశానికి భూమికి అంటే అన్ని వైపులు కూడా బాణాలు వేయడం చేసిందంటే జయించినట్టు అన్నమాట. కాబట్టి అన్ని వైపులు బాణాలు వేస్తారు ఆయన. మరి వేసినప్పుడు చక్కగా మీరు చప్పట్లు కొట్టండి. చక్కగా తర్వాత స్వామికి చిత్రకట్టుకు ఇక్కడ నుంచి దండం పెట్టుకుని ఎవరు కూడా స్వామికి పూలు కానీ ఏమీ ఇవ్వకుండా చక్కగా జై శ్రీరామ్ అనుకుంటూ కాబట్టి చుట్టూ ప్రదక్షిణ శని సమయంగా చెబుతాను. ఆ శ్లోకం చదువుకుంటూ ఆ చుట్టూ ప్రదక్షిణతో ఆ చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి ఎవరు ప్రదక్షిణ కూర్చున్న తర్వాత అందరూ కూడా తీర్థము శవాలు ప్రసాదం పోతుంది. ఎవరింటికి వారు వెళ్ళిపోతుంది. అది లాస్ట్. ఓం భద్రకన్య ఫస్ట్ ఏంటంటే ఎప్పుడు కూడా దిక్కు చెప్పేటప్పుడు తూర్పు మొట్టమొదటి చెప్పాలి. అప్పుడు ఇంటికి వెళ్ళండి. చూడండి, నువ్వే మంచిగా వస్తాను. ఓం అక్కడ
ఎవరి మీద వేస్తారు? ఎవరి మీద వేయకుండా జాగ్రత్తగా.
ధర్మాణి దాని మొత్తం అయిపోయింది. ధ్యానం పడదు. మరి ఆకాశాన్ని పైకి.
ఓ, ఎవరి మీద?
ఇది వేడుక చేస్తున్నది.
ఓకే.
ఈ పక్క వాడు.